ఏం సంగతి, తంట్ల మజాగా చేస్తున్నావా, తమాషా చేస్తున్నావా? నువ్వు మంత్రివైతే మాకేంది, మంత్రివని మమ్మల్ని బెదిరిస్తావా అని వామ్మ ఏపీల ఉద్యోగులు ఆ కంకణం కట్టుకొని మంత్రిని ధరించని దండం పెడితే పర్ర పర్ర వారబోసుకుంటా ఉరికిండ్రుల్లా మంత్రి చల్లగుండా. ఇక చూడు ఏం కథ నడిచిందో. ఓ రకమా ఏపీలో జగన్ మీద వాము చిన్న సన్నగా గుర్రు మీద లేరుగా. హా నీ దండం పెడితే అంతకన్నా ముందుగా ఓ మంత్రి మీదకి ఉద్యోగులు ఆ సర్ర లేచేసరికి వామ్మ మంత్రి పర్ర పర్ర వారబోసుకుంటా ఉరికిండుల్లా. తాడపల్లి గూడెంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేస్తున్న ఉద్యోగులను మంత్రి కొట్టు సత్యనారాయణ అట బెదిరించిండట. ఆ నీ దండం పెడితే గారు. ఇక ఈ రకంగా కథ నడిచిందని ఇక మరి సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతుందిలా. మొత్తానికైతే ఉద్యోగులు మంత్రిని ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమిరట నుల్లా. చూసిర్రా మార్పు, జనాలు మార్పు కోరుకుంటున్నారు. ఆ ఉద్యోగస్తులలో కూడా మార్పు మొదలైంది అన్నట్టు ఏపీలో. పో.
దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు? చెప్తాడు మళ్ళీ గోండాసం రౌడీసం చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఓ గేట్ బయట,
చెప్పింది గోండాసం రౌడీసం అంటే ఇది.
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे हैं ना,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे हैं? चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहे हैं आप लोग, दोनों तरफ देख लो, ये क्या नहीं है।
पैसा दिए ना क्या पे
जो बोल दिया वो वो अधिकार दिक्कत कुछ नहीं है,
ఏ election election duty election duty.
नहीं करता उसको देखना है गड़बड़ क्या करता है। हाँ, तो अंदर खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या क्या इनका नौकरी है क्या आप लोग? क्या बोल देता नौकरी देगा కాదు అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు.
ఏ హెత్తరు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అండ్ క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.